చిన్న సమస్యగానే అనిపిస్తుంది. జ్వరం, అలసట, దగ్గు వంటి లక్షణాలు మామూలుగానే అనిపిస్తుంటాయి. కానీ మనమిప్పుడు చెప్పుకోబోయే పది లక్షణాల్లో ఏది కనిపించినా నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే అవి క్యాన్సర్ లక్షణాలు కావచ్చు. మొదట్లోనే గుర్తిస్తే క్యాన్సర్ను జయించొచ్చు. చాలామంది నిర్లక్ష్యం చేస్తున్న పది రకాల క్యాన్సర్ లక్షణాలేంటో అమెరికన్ క్యాన్సర్ సొసైటీ వెల్లడించింది. క్యాన్సర్ సోకిన వారిలో చాలామంది బాగా బరువు తగ్గిపోతుంటారు. ఐదు లేదా అంతకంటే ఎక్కువ కిలోలు తగ్గితే క్యాన్సర్ తొలి సంకేతంగా చూడొచ్చు. ప్యాంక్రియాస్, కడుపు, ఊపిరితిత్తులు, అన్నవాహిక క్యాన్సర్లు వచ్చినప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. క్యాన్సర్ రోగుల్లో జ్వరం అనేది సాధారణ లక్షణం. క్యాన్సర్ పుట్టిన దగ్గర్నుంచి ఇతర అవయవాలకు వ్యాప్తి చెందేటప్పుడు జ్వరం వస్తుంది. క్యాన్సర్ దాని చికిత్సలు రోగనిరోధక వ్యవస్థపై ప్రభావం చూపుతుంటాయి. ఈ ప్రభావంతో క్యాన్సర్ రోగులకు జ్వరం వస్తుంటుంది. క్యాన్సర్ లక్షణాల్లో అలసట కూడా ఒకటి. విశ్రాంతి తీసుకున్నా కూడా రోగులు అలసట నుంచి బయటపడలేరు. లుకేమియా లాంటి కొన్ని క్యాన్సర్లలో అలసటే తొలి లక్షణం. పెద్దపేగు లేదా కడుపు క్యాన్సర్లు రక్తహీనతకు కారణమవుతాయి. చర్మ క్యాన్సర్లతో పాటు కొన్ని ఇతర క్యాన్సర్ల వల్ల శరీరంలో మార్పులు వస్తాయి. శరీర రంగు నల్లగా మారిపోవడం అంటే హైపర్ పిగ్మెంటేషన్, శరీర రంగు, కళ్ళు పసుపు పచ్చగా మారడం అంటే జాండీస్, చర్మం ఎర్రగా మారటం, దురద రావడం లాంటి మార్పులు కనిపిస్తాయి. మలబద్ధకం, డయేరియా, ఎక్కువ కాలం పాటు మలంలో మార్పులు పెద్దపేగు క్యాన్సర్కు సంకేతాలు కావచ్చు. మూత్రానికి వెళ్లేటప్పుడు నొప్పి రావడం, మూత్రంలో రక్తం పడటం, పదే పదే మూత్రానికి వెళ్లాలనిపించడం లేదా తక్కువగా వెళ్లడం వంటివి బ్లాడర్ లేదా ప్రొస్టేట్ క్యాన్సర్కు సంకేతాలు. పుట్టుమచ్చలు పెరిగి వాటి నుంచి రక్తం కారడం చర్మ క్యాన్సర్కు సంకేతం. చిన్న చిన్న గాయాలు సైతం ఎక్కువ కాలం మానకపోవడం కూడా క్యాన్సర్కు సంకేతమే. నాలుగు వారాల కంటే ఎక్కువ కాలం చిన్న గాయాలు మానకపోతే వాటిపై దృష్టి పెట్టాలి. నోటి క్యాన్సర్ వల్ల నోట్లో పుండు కూడా త్వరగా మానదు. పురుషాంగం లేదా యోనిపై పుండ్లు కూడా ఇన్ఫెక్షన్కు లేదా ప్రారంభ దశలో క్యాన్సర్కు సంకేతాలు. మలంలో ఒకవేళ రక్తం పడితే అది పెద్దపేగు క్యాన్సర్కు లేదా మలద్వార క్యాన్సర్కు సంకేతం కావచ్చు. గర్భాశయ క్యాన్సర్ వల్ల కూడా విపరీతమైన రక్తస్రావం అవుతుంది. మూత్రంలో రక్తం కనిపించడం బ్లాడర్ లేదా కిడ్నీ క్యాన్సర్కు సంకేతం. చనుమొనల నుంచి రక్తం కారడం రొమ్ము క్యాన్సర్ లక్షణాల్లో ఒకటి. చర్మంలో వచ్చే మార్పుల ఆధారంగా చాలా క్యాన్సర్లను గుర్తించొచ్చు. ఈ క్యాన్సర్లు ముఖ్యంగా రొమ్ముల్లో, వృషణాలు, గ్రంథులు, కణజాలాల్లో ఏర్పడుతుంటాయి. క్యాన్సర్ను ప్రారంభంలో లేదా చివరి దశలో గుర్తించే సంకేతాల్లో ఒకటి ఏదైనా శరీర భాగం గట్టిగా మారిపోవడం. ఆహారాన్ని మింగడం లేదా నీటిని తాగడంలో ఇబ్బందులు వస్తే అవి అన్నవాహిక క్యాన్సర్కు, కడుపు క్యాన్సర్కు లేదా గొంతు క్యాన్సర్కు సంకేతం కావచ్చు.
విపరీతంగా దగ్గు రావడం ఊపిరితిత్తుల క్యాన్సర్కు సంకేతం. మూడు వారాలు దాటినా దగ్గు తగ్గకపోతే డాక్టర్ను సంప్రదించాలి. స్వరపేటిక లేదా థైరాయిడ్ గ్రంథిలో క్యాన్సర్కు గొంతు బొంగురుపోవడం కూడా ఒక లక్షణంగా ఉంటుంది. అయితే ఇప్పటివరకు చెప్పుకున్న ఈ లక్షణాలు క్యాన్సర్ వ్యాధికి మాత్రమే సంబంధించినవి కాకపోవచ్చు. ఇతర కారణాల వల్ల కూడా ఈ సమస్యలు వస్తుంటాయి. అయితే ఈ లక్షణాలు కనిపిస్తే, ఎక్కువ కాలం ఇబ్బంది పెడుతుంటే నిర్లక్ష్యం చేయకుండా డాక్టర్ను సంప్రదించాలి.